Hello friends, hi అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కొన్ని ఫ్రాక్ మోడల్ నైటీస్ చూపిస్తానండి. కలెక్షన్ అనేవి వచ్చాయన్నమాట. చాలామంది ఎల్ సైజ్లో అడిగారండి. ఎల్ సైజ్ అనేటివి నేను ఆర్డర్ చేసి స్టిచ్చింగ్ అయిపోయి స్టాక్ అనేది వచ్చిందండి. ఇప్పటివరకు చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఒక్కొక్క కలర్ అనేది చూపిస్తానండి. మనకి ప్రైస్ వచ్చేసి సింగిల్ తీసుకుంటే అండి సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది. టూ కానీ త్రీ కానీ పర్చేస్ చేస్తే మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది అనమాట. ఒకటి తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ అండి. టూ కానీ త్రీ కానీ పర్చేస్ చేస్తే ఒకటి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. అలానే ఈ వీడియో ఇతరులు కూడా షేర్ చేయండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఉంటుంది. ఇది మీడియం వాళ్ళకి, ఎల్ వాళ్ళకి ఇద్దరికి వస్తుందన్నమాట. ఎవరైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి ఇలా వస్తుందన్నమాట. ఇది మొత్తము ఫ్లవర్స్ వస్తుంది ఇలా ఫ్రాక్ మొత్తం. దీనికి మనకి నాడలు కూడా ఇచ్చామండి. అలానే పాకెట్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఇచ్చిన విధంగానే ఎప్పుడు చెప్తాం కదండి, పాకెట్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి లోపల వచ్చేసి ఇంటర్లాక్ వస్తుందంటే మనం ఓవర్లాక్ కూడా చేపించి ఇస్తాము. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సైజ్ వచ్చేసి ఇప్పుడు చూపించేటివన్నీ ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ అంటే చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ వస్తుంది. ఇది మీడియం వాళ్ళు వేసుకోవచ్చు, అలానే ఎల్ సైజ్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా సరిపోతుంది. హైట్ వచ్చేసి అంటే పొడవు ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది, చెస్ట్ సైజ్ ఫార్టీ ఉంటుంది. మొత్తం పూర్తిగా మీరు చూపించమంటున్నారు కాబట్టి నేను చూపిస్తున్నాను, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసి ఒక కలర్, అన్ని ఎల్ సైజు. ఎవరికైనా ఫీడింగ్ నైటీస్ కూడా కావాలంటే కూడా చెప్పండి. ఎల్ సైజులో కూడా ఫీడింగ్ నైటీస్ అనేవి వచ్చాయి. ఇది ఒక కలర్ చూపిస్తానండి ఓపెన్ చేసి. మనకి ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ నాడలు వస్తాయి, పాకెట్ ఉంటుంది, ఓవర్లాక్ ఉంటుందండి. ఇదిగోండి, ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది ఒక కలర్ అండి. ఇవన్నీ చూపించేటి ప్యూర్ కాటన్ అండి, జ్యోతి కాటన్లో క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. యోగ్ పార్ట్ దగ్గర ఇలా చిన్న లేస్ ఇచ్చాం కదండి, ఇలా వస్తుందన్నమాట. మనకి బార్డర్ అనేది అలా ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి. సైడ్కి నాడలు ఉంటాయి. మనకి షోల్డర్స్ పడిపోవడం కానీ అలా ఏమి ఉండదండి. ఇవి మనం ఏంటంటే మెజర్మెంట్స్తో కుట్టించాం, స్టిచ్చింగ్ చేయించాం కాబట్టి ఇలా ఉంటుంది. లోపల పాకెట్ వస్తుందండి. పాకెట్ కూడా మనము లోపల పాకెట్ కూడా ఏ క్లాత్ అయితే నైటీ కుట్టామో సేమ్ అదే క్లాత్ అనేది వాడడం జరిగింది. లోపల కూడా మీకు పాకెట్ చినిగిపోవడం కానీ అలా ఏమి ఉండదు. ఇవన్నీ చూపించేటి అన్ని ఎల్ సైజ్ అండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. ఎవరికైనా సరే త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
ఈరోజు చూపించేటి అన్నీ ఉట్టి ఎల్ సైజ్లోనే చూపిస్తాను అండి. రేపు వచ్చేసి టూ ఎక్స్ఎల్లో వస్తాయండి. రేపు వచ్చేసి టూ ఎక్స్ఎల్లో ఉంటుంది. ఇవి వచ్చేసి only L size. Chest size వచ్చేసి ఫార్టీ, పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ. ఇంకొకటి మీరు రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చండి. మిషన్ వాష్ చేసినా కలర్ పోవడం కానీ అలా ఏమి ఉండదండి. మీరు వేరే బట్టలతో కూడా హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. L size. చాలామంది ఓపెన్ చేసి చూపించమంటున్నారు కాబట్టి ఈసారి కొంచెం కష్టమైనా పర్లేదని చెప్పి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇవన్నీ ఎల్ సైజ్. ఇవన్నీ మనకి ఎల్ సైజ్లో అండి. ఇది కూడా ఎల్ సైజ్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇంకా మీకు ఎవరికైనా శారీస్ కావాలంటే కూడా ఉన్నాయండి. డోలా సిల్క్లో pure dola silk first premium quality అండి. అవి కూడా వచ్చాయి, శారీస్ కూడా ఉన్నాయి. బిగ్ బార్డర్ వస్తుంది శారీస్లలో అయితే. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీసుకొని ఎవరికైనా వస్తే ఇప్పుడు నేను చూపించేటండి L size, chest size forty వస్తుంది అనమాట. ఇలా ఉంది ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఇవన్నీ టూ ఇన్ వన్గా వేసుకునేటివి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇతరులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంతకుముందు చూపించాను కదండి, సేమ్ అందులోనే కలర్స్, ఆ మోడల్ ఒకటే కానీ కలర్స్ వేరండి. ఫ్లవర్స్ ఇలా వచ్చాయన్నమాట. ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుందండి ఇది మార్కెట్లో ఈ ఫ్యాబ్రిక్. మనకి టాప్స్ వేసుకున్నట్టే టూ ఇన్ వన్గా అండి, వేసుకొని కూడా చాలా హ్యాపీగా బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. ఏం లేదంటే కొంచెం మీదికైతే ఏముంటుంది, కింద లెగ్గిన్ వేసేసుకుంటే టాప్ లాగా అయిపోతుంది. ఇంట్లో ఉన్నప్పుడు నైటీ, బయటికి వెళ్తే top, two in one tops. My favourite colour blue.
ఇందులో ఫోర్ పీసెస్ ఏ ఉన్నాయండి, అది కూడా ఎల్ సైజ్లోనే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈరోజు చూపించినవన్నీ ఎల్ సైజ్లోనేనండి. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ ఉంటుంది, హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి మనం ఓన్గా స్టిచ్చింగ్ చేపించి ఇస్తామన్నమాట. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వనండి నేను, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఇస్తాను. అలానే ఫర్దర్గా మన ఛానల్లో కూడా ఇంకా కలెక్షన్ అయితే తీసుకొస్తానండి. మన దాంట్లో త్రీ కుర్తీ కలెక్షన్స్ అని, శారీస్ కలెక్షన్స్ అని ఇవన్నీ వస్తున్నాయి కదండి. అన్నీ మంచి ఫ్యాబ్రిక్స్తో ఉండేటి అండి. ఇప్పుడు నేను చూపించింది ఎల్ సైజ్ కదండి. రేపటి వీడియోలో టూ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది, ఫార్టీ ఫైవ్ సైజ్. ఈరోజు ఫార్టీ, రేపు ఫార్టీ ఫైవ్ సైజ్ వస్తుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ప్రైజెస్ వచ్చేసి చెప్పాను కదండి, సింగిల్ పీస్ తీసు ఒకటి ఒక నైటీ తీసుకుంటే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. టూ కనుక తీసుకుంటే మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. మార్కెట్లో మీకు ఎవరు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వట్లేదండి, ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. కానీ నేను మాత్రము తక్కువ మార్జిన్తో అనేది మీకోసం నేను స్టిచ్చింగ్ చేయించా. అంటే మామూలుగా మనకి ఈ క్లాత్ వచ్చేసి దగ్గర దగ్గర ఫోర్ మీటర్స్ పడుతుందండి. ఎలా అంటే మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయా, మళ్ళీ ఇగో ఇట్లా ఫ్రిల్స్ కుచ్చిళ్ళు పెట్టాలా, మరి స్టిచ్చింగ్ ఉంటుంది కదండి. మనకి కా నెంబర్ వన్ క్వాలిటీ కావాలంటే మార్కెట్లో ప్రైస్ ఎక్కువనే ఉంటుంది, క్వాలిటీ తగ్గట్టే ప్రైస్ ఉంటుందండి. అది కూడా నేను రీజనబుల్ ప్రైస్ తక్కువ మార్జిన్ తోటి ఇస్తున్నానండి. అలానే ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి, వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్. Thank you అండి, thank you for watching.